నిన్ను లేపి తప్పు చేశాను రా, పటకా. అమ్మా కరుమారి, మమ్మల్ని కరుణించు.
ఇప్పుడు
హలో హలో హలో, అరే సిగ్నల్ దొరకడం లేదే.
అయ్యో ఎవరో వస్తున్నారా?
ఈ మాణిక్యం ఎప్పుడు వస్తాడో అర్థం కావడం లేదే. ఇక్కడ వాస్తు బాగలేదు.
ఇంకోసారి గొరకెడితే ముక్కులో ఏలు దొప్పుతా, జాగ్రత్త.
మరైతే సైలెంట్ గా నిద్రపోను బాస్.
నీ టార్చర్తో నన్ను సావదొబ్బుతున్నావురా, లేచిరారా. దేవుడా, ఎవరు డిస్టర్బ్ చేయకుండా.
రే బామర్ది, ఇక్కడేం చేస్తున్నావురా?
అంటే నీ కంపెనీ పేరు డోర్ మీద రాస్తున్నాను బాబా, నీకు పబ్లిసిటీ అవుతుంది కదా. నువ్వు ఇంకా నిద్రపోలా?
మనసు అదోలా ఉందిరా.
ఏ
నువ్వు చెప్పినట్టే కవిత రాసి ఇవ్వడానికి ప్రయత్నించా, తను తీసుకోకుండా వెళ్ళిపోయింది.
ఏది ఆ కవిత చూపించు. రామ్మ మరదలు, నీ బావ పక్క సింగిల్.
అదిరింది కదరా, రా వెళ్ళిచ్చేద్దాం.
ఇద్దాం బావా, కానీ ఇది ఇవ్వడానికి ముందు తన మనసులో ఉన్నావో లేదో తెలుసుకోవాలి కదా.
అది మనం ఎలా తెలుసుకోవడం?
అదే చూడు, నీకున్న బ్రెయిన్కి అదిరేట్ ఐడియా వస్తుంది, నువ్వు వెళ్ళి ఆలోచించు. పో పో పో.
బాస్, కవిత చక్కగానే ఉంది, వెళ్ళి ఇచ్చేవచ్చుగా.
ఏంట్రా రే కవిత రాది, అది ఆ పిల్ల చదివిందనుకో మనందరినీ తన్ని తరిమేస్తుంది. అందుకే వాడిని దారి మళ్లించి పంపించా. ఇంకో 2 రోజుల వరకు ఇటువైపు రాడు. Don't disturb.
రే బామర్ది, ఐడియా వచ్చేసిందిరా, పద
అయ్యో,
అయ్యయ్యో రే, ఈ రోజు మాత్రం నీకు ఎందుకు ఎంట వెంటనే వస్తున్నాయి.
వెళ్దాం. రే రారా, వెళ్ళి టెస్ట్ చేద్దాం రా.
రే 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 వదలరా వదలరా, రారా బటర్ బిస్కెట్.
రాఘవా, రే బామర్ది చూసావా, నా పేరు చెప్పగానే డిస్టర్బ్ అయింది.
ఆహా,
అంటే తన మనసులో నేనున్నాననేగా అర్థం.
దోవ కొడితే ఎవరైనా డిస్టర్బ్ అవుతారా?
ఏంటి ఒక్క ముల్లే ఉంది? ఓ టైం 12 అయిందా?
ఈయన ఇంకా నిద్రపోలేదా? చిట్టి బాబు, బావా చూసావా, చిట్టు బాబు అనగానే నీ ఫిగర్ భయంకరంగా డిస్టర్బ్ అయింది.
ఎవడ్రా వాడు?
రే నీ ఫిగర్ మేనత్త మొగుడు రావాడు.
ఆ చిట్టి బాబు రే వాడి సంగతి తర్వాత చూసుకుందాం.
ఆడి దొల్ల కూడా దోపమేస్తుంటే మేము ఇప్పుడే వచ్చేస్తాం.
చూడ్రా, తను నిద్రపోయే అందం చూస్తుంటే నా మనసులోని కవిత పొంగుకొస్తోంది.
ఏది కొంచెం చెప్పు చూద్దా.
ఇప్పుడు నీకు నిద్ర రావట్లేదురా మళ్ళీ.
రామ్మా మరదలు,
రే కవి గారు కళ్ళు మూసారు, మనం వెళ్దాం పదా.
ఏమా ఏంజలు,
అది నా పెళ్ళాం రూమ్ కదా.
గ్యాప్పులో దొర్లే సైకిల్, తాకితే షాక్కే కొట్టేలా నీ సోకుతో నన్నే చుట్టేలా.
ఈ టింబర్ డిపోకి ఎక్కడేం పని? ఏయ్ మిస్టర్, నేను మీ తను నా ఇకపై
మిస్టర్ చిట్టిబాబు సార్, నేను మీతో కొంచెం మాట్లాడాలి. తను నా క్యాండిడేట్. ఇకపై మీరు తన్ని డిస్టర్బ్ చెయ్యనే కూడదు.
ఏంట్రా నా డైలాగులన్నీ నువ్వు చెబుతున్నావు? నేను తలుచుకుంటే నీ కాంట్రాక్ట్ ని ఇప్పుడే క్యాన్సిల్ చేసి పారేయగలనని నీకు తెలుసా తెలీదా?
తెలీదు.
ఇప్పుడు చెప్తున్నాను విను, నేను తలుచుకుంటే ఇప్పుడే నిన్ను ఇంటి నుండి తన్ని తరిమేయగా.
తరిమి కొడతారా?
లేదు.
ఇంకెప్పటికీ నన్ను ముట్టుకోకండి.
ఎప్పటికైనా ఒక పిల్లికి కూడా నా ఫీల్ అర్థమవుతుంది.
నేను మాణిక్యం, మీకోసం దెయ్యం వేషంలో వచ్చాను.
సరే రా త్వరగా.
దేవుడా, కళ్ళకు కనిపించే దూరంలో ఎవరూ లేరు. కరుమర్మ, ఈసారైనా కరెక్ట్ గా తలుపు తెరుచుకోవాలి.
ఆపండి.
ఏమైందిరా?
బాస్, చిన్న చువ్వ మీకు లక్కే కాదు, ఎవడో ఒకడొచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు. పెద్ద ఇనప చువ్వ, దీంతో కెలికేయండి.
ఈశ్వరా.
బాస్, ఎవరో వస్తున్నారు.
ఏమంటున్నావురా?
అయ్యో తెరవండి బాస్.
లోపల ఇరుక్కుపోయిందిరా.
అయ్యో త్వరగా తెరిచి చావరా.
ఏంట్రా కొడుతున్నావు?
పట్టకపోతే ముద్దెట్టుకుంటారా?
సింహం నోట్లో సువ్వు ఇరుక్కుందిరా.
మేకప్ దరిద్రంగా ఉంది, కనీసం యాక్టింగ్ అయినా సరిగ్గా చేయరా. చూసే వాళ్ళకి భయం కలగాలి.
ఎవర్రా అది ఇంట్లో రెయిన్ కోట్ కప్పుకొని తిరుగుతున్నాడు?
వెళ్ళిపోయారుగా, ఇక తెర్రు.
కరెక్ట్. రే, నేను నీ బాసుని రా.
రే అటువైపు చూడరా.
నేను ఇక్కడ దాక్కుంటాను, వెళ్ళు, వెళ్ళరా.
రగులుతోంది మొగలి పొద టడంటడైన్ మొగల మారి కన్నయ్యదా.
పాపం బాస్, ఆవిడ కూడా నాలాగా నిద్రపోలేదనుకుంటా.
ఎవరు? దసపల్లాలో రూమ్ బుక్ చేసేస్తాను, నిద్రపోయి వస్తారా? రబ్బర్ నోరు నువ్వు.
హలో మిస్టర్, ఇప్పుడిక్కడ మీరు ఏం చేస్తున్నారు?
ఇక్కడ మీరు ఏం చేయబోతున్నారో చూద్దామని వచ్చాం సార్.
ఓ, నేను ఇక్కడికి వచ్చి దాక్కుంటానని మీరెలా కనిపెట్టారు?
మరీ గట్టిగా మాట్లాడకండి, ముగ్గురు కలిసి ఇరుక్కుపోగలం.
ముగ్గురు ఇరుక్కుపోతామా?
అయ్యో, ఈ వీడియోకి లైక్లు అదిరిపోతున్నాయి.
ఈ మూట మూవ్ ఎలా అనిపించట్లేదే. ఏమా, మీ దగ్గర ఫోన్ ఉందా?
ఉంది సార్, ఇదిగోండి.
నీ నెంబర్ ఆ బండదానికి తెలియదుగా. నా వాయిస్ ఆవిడ కనిపెట్టేస్తుంది, అందుకని ఆవిడ నీ నోటుకొచ్చిన బుతులు తిట్టు.
ఏంటిది కొత్త నంబర్లా ఉంది? హలో,
నీ నోట్లో యాసిడ్ పొయ్యా. రామకృష్ణ అని పాడుకోవాల్సిన వయసులో రగులుతోంది మొగలపోత కావాలా నీకు?
ఎవడ్రా నువ్వు?
నేను ఎవరినైతే నీకెందుకే? నువ్వు మళ్ళీ టిక్ టాక్ లో వీడియో పెట్టావనుకో, నీ నోట్లో బాంబు పెట్టి పారదొబ్బుతా, సస్తావు.
రే రే, నాతో పెట్టుకోవద్దు, నా చేతికి దొరికవంటే చంచవురా.
బాస్, ఇనప చో కనపట్లా.
లోనుందిరా.
తెలివిగా లోనకు తోసారా?
తలుపులోనికి కాదురా, నా లోనకి.
ఎవరి దగ్గర?
మాణిక్యం.
రే మాణిక్యం.
మాణిక్యం బాగున్నావురా మాణిక్యం?
బాగున్నానక్క, మీరు ఎలా కనిపెట్టారు?
వయసైన గుంటనక్కకి మీసం గీసినట్టు మొహం, నీ కాక ఇంకెవరికుంటుంది?
మోడర్న్ డ్రెస్ లో నువ్వు అచ్చం దెయ్యం లాగే ఉన్నావు. రే రే, నేను దెయ్యంతో ఒక్క టిక్ టాక్ కూడా చేయలేదు, నీకు ఓకేనా?
నాకు మీతో కలిసి వీడియో పెట్టాలని ఆశక్క. టిక్ టాక్ లోకంలో నువ్వు ఒక నయనతారా. ప్రేమ పిశాచి, ప్రేమ పిశాచి, మనసు కుశలం పర్వాలేదు, ప్రేమ పిశాచి.
గుమ్మడికాయ గుంటనక్క ఒకటైపోయారే, ఇక నా అప్పు ఎలా తీరుస్తాను?
ఎందుకు మీరు ఏడుస్తున్నారు సార్? మీకు ఇనప చెవు గుచ్చుకుందా?
నా బాధ బయటికి చెప్పుకుంటే సిగ్గుచెట్టు బాబు.
కనిపెట్టేశా.
ఏంటి?
మీ ఆవిడికి తెలియకుండా ఇంకో అమ్మాయిని మీరు లైన్లో పెట్టారు, కరెక్టా?
నేనింకా నా పెళ్ళాన్ని లైన్లో పెట్టలేదయ్యా.
May I help you?
I will also help you.
It's okay.
నేను ఇంకా నీతో ఆడుకోను. నన్ను డిస్టర్బ్ చేయొద్దు. Go away. చెప్పాను కదా, గో అవే.
షాలు.
డాడీ,
ఏంటమ్మా ఇది?
నేనేం చేయలేదు డాడీ, ఆ జ్యోతినే.
ఎవరు, జ్యోతికానా?
కాదు, ఇది వేరే జ్యోతి. అప్పుడప్పుడు తను ఇలాంటి పనులే చేస్తోంది.
జ్యోతియా? నువ్వేం భయపడకు, నేను చూసుకుంటా.
సారీ అయ్యగారు, ఎలక్ట్రికల్ వర్క్ కోసం తిన్నర్ కొనుంచాం. ఆ రూమ్లోకి పాప వెళ్ళి మీద పోసుకుంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదయ్యా.
లేదు లేదు, ఇందులో మీ తప్పేం లేదు. ఇదిగో అంతా దీనివల్లే. డివోర్స్ అప్పుడు పిల్లని నేను చూసుకుంటానని అల్లుడు గారు చెప్పారు. ఇదిగో ఇదే కోర్టులో గొడవ పడి నా పిల్లని నేను చూసుకుంటానని తీసుకొచ్చింది. నువ్వింత కేర్లెస్ గా ఉంటే అల్లుడు గారు మన గురించి ఏమనుకుంటారు?
లేదు మావయ్య, నేనెప్పుడు శాలు విషయంలో.
ఇంకేం మాట్లాడుకో. నువ్వు పిల్లని పెంచే లక్షణాన్ని మేమందరం కళ్ళారా చూస్తున్నాంగా. కొంచెం స్లిప్ అయి ఉంటే శాలు ప్రాణాలకే ప్రమాదం అయ్యేది. మాట్లాడుతోంది. సారీ అల్లుడు.
అల్లుడు గారు, మీరేమిటి ఈ టైంలో ఉన్నట్టుండి?
ఏం లేదు అత్తయ్య, నాకు యూకేలో ఒక ఏజెన్సీలో ఆపర్చునిటీ వచ్చింది. అందుకే ఇక్కడ బిజినెస్లన్నీ వైండప్ చేసి అక్కడే సెటిల్ అయిపోదాం అనుకుంటున్నా. వెళ్లే ముందు ప్రాపర్టీ, ఎఫ్టీ డాక్యుమెంట్స్ అన్ని షాలు పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసి ఆ సాకుతో ఒకసారి పాపం చూసి వెళ్ళిపోదామని వచ్చాను.
అయ్యో, షాలు కోసమైనా ఓ 2 రోజులు ఇక్కడ ఉంటే బాగుంటుంది.
రేపు బయలుదేరి వెళ్ళాలి. అయ్యో, ఫ్లైట్ రేపే అత్తయ్య, వీలు పడదు.
ఇక్కడ ఏవేవో జరుగుతున్నాయి డాడీ. ఎవరు నేను చెప్తే నమ్మట్లా. అమ్మ నీతో ఉండనివ్వట్లా. అమ్మతో నేను హాస్టల్కి పోయి చదువుతానని చెప్తా.
ఓన్లీ వన్ వీక్ మాత్రం నాతో ఉండు డాడీ, ప్లీజ్.
ఈ రోజు ఈవినింగ్ వచ్చేస్తాను, టికెట్ కన్ఫర్మ్ చేయండి.
నేను అనుభవించిన అదే కష్టాన్ని ఇప్పుడు షాలు కూడా అనుభవిస్తోంది.
ఏమంటున్నావు?
షాలు చెప్పేది నిజం. ఈ ఇంట్లో ఒక దెయ్యం ఉంది. ఈ విషయం నా చిన్నతనంలో చెప్పినప్పుడు నన్నెవరూ నమ్మలేదు. నేను డ్రామాలు ఆడుతున్నానని నాన్న నన్ను ఫోర్స్ చేసి మరీ హాస్టల్లో జాయిన్ చేశారు. ప్రేమంటే ఏంటో మర్చిపోయి ఓ అనాథలా పెరిగాను. ఆ కష్టం షాలుకి రాకూడదు. నా చిన్నతనంలో దాని ప్రెజెన్స్ని నేను ఫీల్ అయినప్పటికీ నథింగ్ హార్మ్ఫుల్. కానీ ఇప్పుడు అది మరీ వైలెంట్గా మారింది. నన్నే రెండుసార్లు ట్రై చేసింది చంపడానికి. మా అమ్మే నన్ను కాపాడింది.
మీ అమ్మగారా?
దీన్ని నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం. దానివల్ల నేను మాత్రమే ఇబ్బంది పడ్డానని ఇన్నాళ్ళు అనుకుంటూ ఉన్నా. కానీ షాలు కూడా కష్టపడుతోంది.